Bharat Pak మధ్య యుద్ధం ఆగినా సరిహద్దుల్లో మాత్రం ఆందోళనకర పరిస్థితుల్లే కొనసాగుతూనే ఉన్నాయి. సరిహద్దు గ్రామాల్లోని ప్రజలు ఏ ఒక్కరూ సంతోషంగా లేరు. ఏ ఒక్కరిలో మానసిక ప్రశాంతత లేదు. ఎప్పుడేం జరుగుతుందో అనే భయం, ఇంట్లో ఉంటే ఎక్కడ బాంబులు పడతాయో అనే టెన్షన్, బయటకు వస్తే ఏ మిస్సైల్కి బలైపోతామో అనే ఆందోళన, కంటి మీద కునుకు లేకుండా కాలం వెళ్లదీస్తున్నారు సరిహద్దు గ్రామ ప్రజలు. యుద్ధ సమయంలో ఇటు భారత్ అటు పాకిస్తాన్లో కూడా సరిహద్దు గ్రామాలపై మిస్సైళ్లు, డ్రోన్లు దూసుకు వెళ్లాయి. పీఓకేలోని ఉగ్రవాద స్థావరాలను భారత్ నాశనం చేస్తే పాకిస్తాన్ మాత్రం మన సైనిక స్థావరాల్ని, ప్రజల నివాస సముదాయాలపైకి డ్రోన్లు వదిలింది. అయితే భారత్ వాటిని సమర్థంగా తిప్పికొట్టిందనుకోండి. కానీ కొన్ని చోట్ల మాత్రం డ్రోన్లతో జరగాల్సిన నష్టం జరిగింది. పంజాబ్లోని ఫిరోజ్పూర్లో ఓ ఇంటిపై డ్రోన్ కూలింది. ఆ సంఘటనలో ఒకరు చనిపోగా ముగ్గురు గాయపడ్డారు. గ్రామం మొత్తం ఆ ఘటనకి ప్రత్యక్ష సాక్షి. దీంతో రాత్రివేళ ఏం జరుగుతుందో అనే భయం వారిని వెంటాడుతోంది. బాంబుల మోత తగ్గినా కూడా వారు బిక్కుబిక్కుమంటున్నారు. బయట ఆందోళనకర పరిస్థితులు ఉంటే సహజంగా ఎవరైనా ఇంటిని రక్షణగా భావిస్తారు. కానీ భారత్ పాక్ సరిహద్దు గ్రామాల్లో ఇల్లు కూడా రక్షణనివ్వలేకపోతున్నాయి. పంజాబ్లోని ఆరు జిల్లాలకు పాకిస్తాన్తో సరిహద్దు ఉంది. యుద్ధం ఎప్పుడు జరిగినా ఆ సరిహద్దు గ్రామాల ప్రజలు ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని కాలం గడుపుతుంటారు. కాల్పుల విరమణ ఎప్పుడు జరుగుతుందా అని వారు ఎదురు చూస్తుంటారు. యుద్ధం విషయం తెలుసు కాబట్టి వారు ప్రాణరక్షణ కోసం ఏర్పాట్లు చేసుకుంటున్నారు. తాజాగా ఫిరోజ్పూర్ ప్రాంతంలో కొత్తగా bunker నిర్మించుకుంటున్నారు ప్రజలు. ఇంటి కింద బంకర్ల నిర్మాణం అక్కడ జోరుగా సాగుతోంది. దాదాపు ప్రతి ఇంటి కింద అక్కడ bunker ఉంటుంది. గతంలో చాలా మంది బంకర్లు నిర్మించుకున్నారు. అప్పుడు నిర్మాణం చేయని వారు ఇప్పుడు ప్రాణ భయంతో బంకర్లు ఏర్పాటు చేసుకుంటున్నారు. శాశ్వత కట్టడాలుగా ఈ బంకర్లు ఏర్పాటు చేసుకుంటున్నారు స్థానికులు. పూర్తిగా కాంక్రీట్తో దాన్ని నిర్మిస్తారు. భూమి లోపలే కొన్ని రోజుల పాటు ఉన్నా ఇబ్బంది లేకుండా సామాన్ చేరవేసుకుంటున్నారు. డ్రోన్లు కనపడినా, యుద్ధ విమానాలు అలికిడి ఉన్నా కూడా వెంటనే అందరూ బంకర్లోకి వెళ్లి దాక్కుంటారు. తిరిగి పరిస్థితులు చక్కబడిన తర్వాతే వారు బయటకు వస్తుంటారు. ఫిరోజ్పూర్లో bunker నిర్మించుకుంటున్న కొందరు యుద్ధం తిరిగి మొదలవకూడదని కోరుకుంటున్నారు. గతంలో కార్గిల్ యుద్ధ సమయంలో అక్కడ కొన్ని బంకర్లు నిర్మించారు. తన తాత bunker నిర్మించాడని, తన తండ్రి కూడా దాన్ని ఉపయోగించాడని, ఇప్పుడు తాను యుద్ధ సమయంలో ఆ బంకర్లో తలదాచుకున్నానని ఓ స్థానికుడు చెబుతున్నాడు. యుద్ధం జరిగినా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం తప్పదని తెలిసినా కూడా వారు ఆయా ప్రాంతాల్ని వదిలి వెళ్లాలనుకోవటం లేదు. తాము ఎప్పటికీ ఇక్కడే ఉంటామని చెబుతున్నారు స్థానికులు. పెళ్లి చేసుకుని కొత్త కోడలిగా ఆ గ్రామానికి వచ్చిన వారు మాత్రం తమ భర్తల్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోవాలనుకుంటున్నారు. వేరే చోట కాపురం పెడదామంటూ వారిని బతిమలాడుతున్నారంటున్నారు. కానీ తరతరాలుగా తమకు ఆస్తిపాస్తులు ఇక్కడే ఉన్నాయని, ఇక్కడే ఉందామని వారు నచ్చ చెప్పటం విశేషం. ఇరవై రెండు ఏళ్ల క్రితం నిర్మించిన బంకర్ను ఇటీవల భారత్ పాక్ యుద్ధం సందర్భంగా తిరిగి తెరిచానని చెబుతున్నాడు ఓ వ్యక్తి. ఇప్పటికే అవి చెక్కు చెదరకుండా ఉన్నాయని అంటున్నారు.
అందుకే కొత్తగా చాలా మంది బంకర్లు నిర్మించుకుంటున్నారు. సరిహద్దుల్లో జీవించాలంటే ఇళ్లతో పాటు బంకర్లు కూడా తప్పనిసరి అంటున్నారు. పంజాబ్లోని ఆరు జిల్లాల ప్రజలు యుద్ధ సమయంలో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఏప్రిల్ ఇరవై రెండున పహల్గాంలో టూరిస్టులపై తీవ్ర దాడులు జరిపిన దాడిలో ఇరవై ఆరు మంది మృతి చెందిన విషయం తెలిసిందే. ఆ తర్వాత ఆపరేషన్ సింధూర్ మొదలుపెట్టిన భారత సైన్యం పాక్ ఉగ్రవాద శిబిరాలపై దాడి చేసింది. దీంతో పాక్ రెచ్చిపోయింది. భారత సైనిక స్థావరాల్ని టార్గెట్ చేసింది. ప్రజలు నివసించే ప్రాంతాలపై కూడా డ్రోన్లతో దాడులు చేయాలనుకుంది. ఆ ప్రయత్నాలనే సమర్థంగా తిప్పికొట్టింది భారత్. అయితే స్వల్ప స్థాయిలో ఆస్తి నష్టం, ప్రాణ నష్టం తప్పలేదు. ప్రస్తుతానికి కాల్పుల విరమణ కొనసాగుతోంది. అయితే పహల్గామ్ అటాక్ తర్వాత భారత్ రోజు జరుగుతున్న సంఘటనలు ఆందోళన కలిగిస్తున్నాయి. పాక్ గూఢచారుల్ని పోలీసులు అరెస్ట్ చేశారు. మరింత మందిపై నిఘా పెట్టారు. గూఢచారులతో దేశ భద్రతకు ముప్పుందని సైన్యం, పోలీసులు అనుమానిస్తున్నారు. అరెస్ట్ చేసిన వారితో సన్నిహితంగా ఉన్న వారిపై కూడా వారు నిఘా పెట్టారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.